జై సీతారాం. ఎంతోమంది భార్యలకు తమ భర్తల మీద ద్వేషం. అది ఎందుకు ఏమిటి అనేది ఎవరికి వారే తెలుసుకోవాలి. రోగం ఏమిటో తెలిస్తే మందు ఏమిటో తెలుస్తుంది. మరి ప్రపంచంలోని స్త్రీలందరూ దేవతలు అనే సిద్ధాంతం సంగతి ఏమిటి? ఖచ్చితంగా ప్రపంచంలోని స్త్రీలందరూ దేవతలే. కానీ తాము దేవతలమనే విషయం వారికి తెలియదు. వారి అమాయకత్వం వారిని తెలుసుకోనివ్వదు. అందుకే వారు దేవతల్లా ఆలోచించలేకపోతున్నారు. అందుకే పెళ్లి అయిన తరువాత భర్త తరపు వాళ్ళందరినీ అతనికి దూరం చేయడమే తమ ధ్యేయంగా పెట్టుకుంటున్నారు. అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య తగవులు పెట్టి ద్వేషాలను రగుల్చుతున్నారు. ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి బలహీనపరుస్తున్నారు. కుటుంబాలు బలహీనపడితే మొత్తం సమాజమే బలహీనపడుతుంది. అంతిమంగా దేశమే బలహీనపడుతుంది. ఇక్కడ ఒక విచిత్రాన్ని చూస్తాం. కొడుకు కూతురు ఉన్న తల్లి తన వియ్యపురాలు తనను బయటికి గంటించినట్లు తన కూతురి అత్తమామలను వారి కొడుకు ఇంటి నుండి బయటికి గంటించేసి కూతురి ఇంట్లో తిష్ట వేస్తుంది. మా అల్లుడు చాలా మంచివాడు, చక్కగా తన భార్య మాట వింటాడు. నా కొడుకే పనికిమాలినవాడు, వాడి పెళ్ళం ఎలా ఆడిస్తే అలా ఆడతాడు అన్నదట ఓ తల్లి. అది సామెత. కొడుకులు లేకపోయినా కూతుళ్లను మాత్రమే కన్న తల్లి మహారాణి కంటే గొప్పది. ఆమె జీవితం పూలపాన్పు. మరి కొడుకుల్ని మాత్రమే కని కూతుళ్ళు లేని తల్లి ఏం చేస్తుంది? రోడ్డున పడుతుంది, బజారున పడుతుంది, వృద్ధాశ్రమంలో పడుతుంది. తాను సంతోషంగా ఉండాలి, తన కూతురు అత్త నాశనం కావాలి. తన కూతురు సంతోషంగా ఉండాలి, తన కోడలు నాశనం కావాలి. తన తల్లి సంతోషంగా ఉండాలి, తన అత్త నాశనం కావాలి. తాను సంతోషంగా ఉండాలి, తన వదిన నాశనం కావాలి. తన అక్క చెల్లెళ్ళు సంతోషంగా ఉండాలి, తన భర్త అక్క చెల్లెళ్ళు నాశనం కావాలి. తన అన్నదమ్ములు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, తన భర్త అన్నదమ్ములు తన్నుకుంటూ నాశనం కావాలి. తన అన్నదమ్ములు తమ తండ్రిని గౌరవించాలి, తమతో ఉంచుకోవాలి. తన భర్త మాత్రం తన తండ్రిని ద్వేషించాలి, వాణ్ణి వేరే ఉంచాలి. తన భర్త అతని తల్లిని దూరంగా ఉంచాలి, తన కొడుకు మాత్రం తన దగ్గరే తన కనుసన్నల్లోనే ఉండాలి. తన అన్నదమ్ములు తనను ఆదరించాలి, ప్రేమించాలి. తన భర్త మాత్రం అతని అక్క చెల్లెళ్లను దూరంగా ఉంచాలి. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే, ఏ స్త్రీ అయితే తన అత్త చేతిలో బాధలు పడిందో ఆ స్త్రీయే రేపు తన కోడలి చేతిలో కూడా బాధలు పడుతుంది. పాపం, ఆమె ఎప్పుడూ బాధితురాలే. అలాగే ఏ స్త్రీ అయితే తన అత్తను ఆరళ్లు పెట్టిందో ఆ స్త్రీయే రేపు తన కోడల్ని కూడా కాల్చుకు తింటుంది. ఎప్పటికీ ఆమెది పై చెయ్యే. మనకు ఇవన్నీ తెలుసు, రోజు మన చుట్టూ చూస్తూనే ఉంటాం, కానీ ఏమీ ఎరగనట్లు ఊరుకుంటాం. అదండి కథ. జై హింద్, జై సీతారాం.